మీద ప్రాంక్ చేయబోతున్నాను కాక్రోచ్ది.
ఏంటిది? ఎలా వచ్చింది అసలు?
అయ్యో
చీ బొద్దింక.
Hi everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా అమ్మ మీద, మా ఇంట్లో ఉన్న వాళ్ళ పిల్లల మీద ప్రాంక్ చేయబోతున్నాను కాక్రోచ్ది. ఎలా ఉంటుందో మీరు చూడండి, ఫుల్ ఫన్నీగా ఉంటుంది. ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకండి వీడియో. ఇలా బొద్దింకతో ప్రాంక్ చేయబోతున్నాను మా వాళ్ళతోటి.
ఏమిటండి మీరు మాట్లాడేది?
వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందో మీరు కూడా చూడండి. ఫస్ట్ మా బిట్టుతో ప్రాంక్ చేయబోతున్నాను. బిట్టు, బిట్టు ఇలా రా, నీ మొహం మీద ఏదో ఉందిరా
ఆ, వస్తాను. ఏది? ఈ ఏంటిది? ఎలా వచ్చింది అసలు?
అయ్యో
చూడు, అక్కడ ఉంది.
ఎలా వచ్చేసింది అసలు బొద్దింక?
ఇక చీ, ముక్కులోకి వెళ్ళిపోతుంది, ముక్కులోకి తీ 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 బయట తీ, ముక్కులోకి వెళ్ళిపోయింది. ఆ వచ్చేసింది వచ్చింది. అదిగో ఇది మళ్ళీ వెళ్ళిపోతుంది చూడు. ఏ వెళ్ళిపోతుందిరా.
చీ, చీ, అసలు ఈ బొద్దింక ఎలా వచ్చిందా? మా బామ్మ.
పైన పైన చెప్పే పట్టుకో. అయ్యో బాబోయ్,
ఎలా వెళ్ళిపోయిందా?
చచ్చిందా? లేదు లేదు, గట్టి కొట్టు గట్టి కొట్టు, చచ్చిపోద్ది. బయట బయటకు కొట్టు కొట్టు ఒకసారి.
ఛే!
అయిపోయింది. ఇప్పుడు మా తేజు దగ్గరికి వెళ్తున్నాను, ఎలా ఉంటుందో చూడండి. తేజు, నీ మొహం మీద ఏదో ఉంది చూడు, ఇదిగో బొద్దింక
నోటు మీద ఈ బొద్దింక ఏంటి ఉంది?
ఏయ్, ఏంటిది? మాకేంటిది అంటున్నాను.
చీ,
బొద్దింక ఉంది చూడు, అదిగో చూడు చూడు.
కంటి మీద ఉంది.
తీ, ముక్కులోకి వెళ్ళిపోతుంది, తీ, తీ.
చీ, చీ, చీ,
చూడు చూడు, ఆ చంప బయటకు వెళ్తుంది, అదిగో తల మీద ఉంది. అదిగో తీ, ముక్కులోకి వెళ్ళిపోయింది, తీ, తీ, ముక్కులోకి వెళ్ళిపోయింది. అయ్యయ్యో, ఏ బొద్దింకి పోయిందా? అది ఇంకా ఉంది, అది అది ముక్కులోకి వెళ్ళిపోతుంది. తీ, అది చంద్రంగానే తీ, అది కిందకి వెళ్ళిపోయింది, కిందకి వెళ్ళిపోయింది. అది చే, అయ్యయ్యో, అదిగో.
చీ, బొద్దింక.
మా అమ్మ మీద ప్రాంక్ చేయబోతున్నాను, బొద్దింక ప్రాంక్. చిచ్చి,
ఓకే ఓకే.
చూద్దాం ఎలా చేత రియాక్ట్ అవుతుందో. అమ్మ ఇదిగో నీ ముఖం మీద ఏదో ఉంది చూడు చూడు. ఏ బొద్దింకే,
ఏం లేదు.
అది
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు?
బొద్దింక ఏదొచ్చి అమ్మా, అదిగో అదిగో తల మీద, అదిగో ముఖం మీద.
ఏం లేదు.
అమ్మా వచ్చే బొద్దింకే వచ్చి అదే ముక్కులోకి వెళ్ళిపోతుంది.
ముక్కులోకి
అచ్చి అయ్యో మొఖం ఇగ ఇక్కడ ఉంది, ఇక్కడ అదిగో ఇగ ఇక్కడ ఉంది.
ఏ లేదులే.
తుడు తుడు అమ్మా తుడు. అచ్చే ముక్కులో వెళ్ళి తీయ. అచ్చి అమ్మా ఇగ ఈ పక్కన ఉంది, ఇగ తల మీద తీయమ్మా.
ఏ లేదు.
అదిగో మరి అది ఇది. అచ్చి ముక్కులో తీయి.
చిన్నగా.
అమ్మాయి ప్రాంక్ చేద్దామని నేనే ప్రాంక్ అయ్యాను. ఏంటో ఇది.